హవేలీ ఘన్పూర్ మండలం బూరుగుపల్లి గ్రామంలో వరద ప్రవాహంతో దెబ్బతిన్న ప్రాంతాన్ని పరిశీలించిన జిల్లా కలెక్టర్ తక్షణ మరమ్మతులు చేపట్టాలని అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. కలెక్టర్ వెంట వివిధ శాఖల అధికారులు ఉన్నారు.
నిన్న వాస్తవానికి అంటే కట్టలేకపోయే పరిస్థితి. అంటే నేను పుట్టిన నుంచి 36 ఏళ్ళు అవుతుంది. 89లో ఇంత బోరింది, మళ్ళీ ఇప్పుడు నిన్న బోరింది. కానీ కట్టలు ఎవరైనాయి సార్? దాని ఎఫెక్టు
దీని నుంచి అలవాటు.
చాలా చాలు చాలు.
వాళ్ళు ఏం చెప్తున్నారంటే మేము చేసేస్తే వాళ్ళు కరెంట్ రీస్టోరేషన్ చేస్తా అంటున్నారు. సో ఇది మరి ఏం చేయలేదు మళ్ళీ ఇంకో
మేకలు అన్నీ దొరికినాయి, మనిషి దొరుకుతలేడు. ఈ హోటల్లో పడుతున్నాడు.
ఎవరు చెప్పండి ఇక్కడ బొమ్మని?
వాళ్ళు మొత్తమే ఇక్కడ ఉన్నారు.
ఉన్నారు.
సో ఎఫెక్టెడ్ పీపుల్స్ ఆల్రెడీ వచ్చేసారు సార్ మనకి. అంటే ఈ నియర్ బై నియర్
లేడీస్ మాత్రం, లేడీస్ చిన్న పిల్లలు అంతా మినిమం నడనాలు ఉన్నారు. వరదలు ఏంటంటే బర్రెలు బిర్లు ఉంటాయి కదా సార్, వ్యవసాయ కుటుంబం వాళ్ళు వచ్చి కూడా వెళ్తున్నారు.
ఇప్పుడు ఎఫెక్ట్ కాని వాళ్ళని పంపించేసేయండి, ఎఫెక్ట్ అయిన వాళ్ళని
ఇప్పుడు వాళ్ళందరూ ఏమంటారు?
వద్దు సార్, డిస్టర్బ్ వద్దు సార్.
ఆల్రెడీ కనిపిస్తుంది సార్.
మునిగి సార్, మునిగి తేలింది సార్. ఇది మునిగి దీనివల్ల కొద్దిగా ప్రాబ్లం తక్కువ ఉన్నా కానీ పోచమ్మ ప్రాబ్లం ఎక్కువ సార్. అదేమైంది సార్, నిన్న దగ్గర వాటర్ చాలా వేగంగా తక్కువైనాయి. ఇప్పుడు ఎక్కడుకునే అక్కడనే ఉన్నాయి. ఇంకొక పొద్దుటికి ఇప్పటికి ఒక గజం పెరిగింది సార్. అదేమైంది సార్, ఆ వాగు పెద్దగా వచ్చింది, ఈ వాగు పెద్ద ఏంటంటే కమ్మేసేసి విలేజ్ కి ఎఫెక్ట్.